దీవాళీ ధమాకా. ఎస్, పేరుకు తగ్గట్టే ఇది ధమాకా న్యూస్. ఇది అమెరికాలో H-1B వీసాలకు సంబంధించిన బ్రేకింగ్. ఇది H-1B వీసాలు సంపాదించి జాబ్ కొట్టేయాలి అనుకునే వారికి గొప్ప రిలీఫ్ ఇది. ఇది స్టూడెంట్స్కే కాదు, కంపెనీలకు కూడా ఊరటే అని చెప్పాలి. ఎందుకో ఒక్కసారి డీటెయిల్గా చూద్దాం. H-1B visa దరఖాస్తుదారులకు ట్రంప్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. $1,00,000 కొత్త ఫీజుపై మినహాయింపులు ప్రకటించింది. అమెరికాలో చదువుకున్న విద్యార్థులకు కొత్త ఫీజుల నుంచి ఊరట దొరుకుతోంది. స్టేటస్ని F1 నుంచి H1Bగా మార్చుకునే వారికి కూడా $1,00,000 ఫీజులు వర్తించవంటోంది ఇమిగ్రేషన్ విభాగం. సెప్టెంబర్ 19 నాటి అమెరికా అధ్యక్షుడి ఉత్తర్వులకు సడలింపులు ఇస్తున్నట్లు ఇమిగ్రేషన్ ప్రకటించింది. అమెరికాలో బయట చదువుకొని H-1B వీసాలకు దరఖాస్తు చేసుకునే వారికి మాత్రమే $1,00,000 ఫీజు వర్తించబోతోంది. 2026వ సంవత్సరానికి H-1B visa తీసుకోవాలంటే $1,00,000 ఫీజు చెల్లించాలని ట్రంప్ గత నెలలో ప్రకటించారు. దీంతో కంపెనీలు, గ్రాడ్యుయేట్ల గుండెల్లో రాయి పడింది. ఈ భారీ ఫీజులపై ఆందోళన వ్యక్తమైంది. ఈ పరిస్థితుల్లో ఇమిగ్రేషన్ విభాగం ప్రకటించిన కొత్త మినహాయింపులు భారతీయ విద్యార్థులకు ఇప్పుడు ఊరట కల్పిస్తాయని భావిస్తున్నారు అందరూ.